హాయ్ అండి, మొన్న నైట్ ఎందుకో నాకు aloo paratha తినాలనిపించి ఇంకా ఆలూస్ ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా చపాతీకేమో పిండి కలిపి పక్కన పెట్టేశాను. కొంచెం ఎక్కువసేపు ఉంటే చపాతీ పిండి చాలా బాగుంటుంది కదా సాఫ్ట్గా, అందువల్ల ఉడకబెట్టిన ఆలూస్ బాగా మ్యాష్ చేసుకొని అందులోనే ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కస్తూరి మేతి, వాము, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, గరం మసాలా, ధనియాల పొడి, పెప్పర్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది నేను కుక్కర్లో ఎక్కువ విజిల్స్ పెట్టేయడం వల్ల బాగా లూజ్ అయిపోయింది అసలు. స్టఫింగ్ కూడా చాలా కష్టమైంది అసలు. దీన్ని అయితే మనము పూరీలు తెచ్చుకొని పానీపూరి లాగా కూడా చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది స్టఫింగ్. ఇంకా బాగా ఎలానో అలా కష్టపడి అలా aloo paratha చేశాను. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా ఇంత స్టఫ్ చేయడానికి కష్టపడలేదు, ఈ టైం చాలా కష్టమైంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కూడా ట్రై చేయండి. అలాగే ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.